హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బాగుందని అడగండి, 100కి 1000% బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అంతా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే గుర్తొచ్చారు ఆ సినిమా చూస్తున్నంత సేపు. దేశం మారుతుంది, ఇది భారతీయ సినిమాలో దేశం మారుతుంది అని చూపించారు. పవన్ కళ్యాణ్ గారి వల్ల దేశం అయితే 100% మారుతుందండి. ఆంధ్ర రాష్ట్రం టాప్ వరల్డ్లో ఉంటుందని నేను చెప్తున్నా. ఒక అమ్మాయి కనిపించకపోతే 24 అవర్స్లో కంప్లైంట్ ఫైల్ చేసి ట్రేస్ చేసి 48 అవర్స్లో తీసుకొచ్చారు. అది ఆ ఘనత మన పవన్ కళ్యాణ్ గారికి. అలా ఇండియా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎంత బాగుంటుందో ఇండియన్ 2 సినిమా కూడా అంతే అంతే బాగుంది. దయచేసి భయ్య సినిమా బాగుందా హైలైట్స్ అని అడగండి, సినిమా చాలా బాగుంది. సినిమాలో ప్రతి బిట్టు, ప్రతి మూమెంట్, ప్రతి సెకండ్ ఎక్సలెంట్ గా ఉంది. సినిమాలో ప్లస్ ఒక సాటిస్ఫాక్షన్ అయితే దొరికింది అన్న. సినిమా చూస్తున్నప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయ్యానన్న.
సిద్ధార్థ గారు యాక్టింగ్ ఎలా ఉందా?
సిద్ధార్థ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుందన్న. ఎక్కడ శంకర్ గారు మూవీ అంటే minimum climax half an hour ఉంటుంది. అది భారతీయుడు 1 అవనియండి, అపరిచితుడు అవనియండి, ఈ రోబో అవనియండి, ఏదైనా హాఫ్ అన్ అవర్ ఉంటుంది క్లైమాక్స్. ఇందులో కూడా same half an hour climax ఇచ్చారు. అసలు ఎవరు లెగిచిపోయిన వాళ్ళు కూడా కూర్చొని మళ్ళీ చూసారు ఆ మిగతా సీన్.
బ్రహ్మానందం గారు వచ్చారు మధ్యలో.
బ్రహ్మానందం గారు జస్ట్ అన్న ఒక పాప్కార్న్ యాడ్లా వచ్చారు అంతే, ఆయనదేం లేదు.
సోషల్ కాన్సెప్ట్ కొన్ని సినిమాలు కొన్నిటికి ప్రత్యేకంగా ఉంటాయి, అంతే తప్ప అన్ని సినిమాలు ఆరు పాటలు లేకపోతే కామెడీలు ఉండాలనుకోకూడదు. అది ఎక్సలెంట్ అనమాట. ఈ సబ్జెక్ట్ ఇప్పుడు సమాజానికి అవసరం. ఎందుకంటే ఇంకా లంచం అని పాత కాన్సెప్ట్లో తీస్తారు అనుకున్నాం, కానీ వెరైటీగా చెప్పాడు. అది మనకి యూత్ కూడా దాని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కటి రెస్పాన్సిబుల్ దేశంలో అనేది చెప్పాడు. Excellent cinema, thank you.
నేను సాటిస్ఫై అయ్యాను అన్న సినిమా. శంకర్ గారు ఎక్కడెక్కడ ఒక చిన్న మిస్టేక్ కూడా లేదు, ఎక్కడ చిన్నదంటే చిన్న మిస్టేక్ కూడా లేదు. 2.5 hours 3 hours అలా కూర్చోబెట్టి సినిమా చూపించారు, చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ అయితే మేడం నీట్గా తీసుకొచ్చారు. అంటే ఫస్ట్ అప్పుడు బిడ్డ సెంటిమెంట్, కొడుకు సెంటిమెంట్, చిన్న చిన్న సాంగ్స్ అది హైలైట్ అయింది ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు మెయిన్ ఏంటంటే concept. So next step, so జనాలను మోటివేట్ చేయాలి. ప్రతి ఒక్క ఇంట్లో నుంచి కూడా ఒక భారతీయుని బయటికి తీసుకురావాలని ఒక ధ్యేయంతో ఆయన పనిచేస్తారు. సో అది ఏంటంటే సిద్ధార్థ ఫ్యామిలీలో నుంచి ఒక అనుకోకుండా వాళ్ళ మదర్ సూసైడ్ చేసి చనిపోతారు. అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అవుతారు. అరే మంచి చేస్తే మనకి ఇంటిలో అన్యాయం జరుగుతుంది, సో మంచి చేయకూడదు, అన్యాయమే చేయాలి అని చెప్పి భారతీయుని రాళ్లతోటి కర్రలతోటి రోడ్ల మీద కొడతారు. ఆ సీన్ చూస్తే ఒక భారతీయుడిగా నేను ఎంతో బాధపడ్డా. ఎందుకంటే మార్పు అనేది ఖచ్చితంగా రావాలి. ఈ రోజుల్లో మంచి చేస్తే ఎవరికి నచ్చట్లేదు, మంచి చేస్తే ఎవరికి నచ్చట్లేదు. దోచుకోండి దాచుకోండి అంటే మాత్రం అందరికి నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంది మేడం. కమల్ హాసన్ గారి యాక్టింగ్ గురించి మనం చెప్పక్కలా. ఆయన ఏమనంటే ఒకటే, కమల్ హాసన్ సూపర్ అంటే సూపర్, ఆయన గురించి చెప్పక్కర్లేదు. అంటే డైరెక్షన్ సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది, సూపర్.
కానీ ఏమో అది చెప్పలేము, అది చెప్పలేము.
28 ఇయర్స్ తర్వాత భారతీయుడు 1కి 2కి కమల్ హాసన్ యాక్టింగ్ ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా మీకు?
లేదు లేదు, బాగుంది, సేమ్ ఉంది.
అంతే, అదే గ్రేస్ గా చేశారా?
ఇంకా బాగా చేశారు దీంట్లో.
ఇంకా బాగా చేశారంటారా?
అవును
అండ్ రకుల్ ప్రీత్ సింగ్ కి పెద్దగా రోల్ లేదు మూవీలో అంటున్నారు, ఎక్కువ రోల్ లేదా?
అవును, ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. అవును.
ఈ మూవీకి మైనస్ మ్యూజికే అంటున్నారు.
అంటే పర్వాలేదు.
ఓకే, అందరూ come back Indian, come back Indian hashtag గురించి చెప్తున్నారు. గో బ్యాక్ ఇండియన్ కూడా ఉందంట కదా మూవీలో?
ఉంది. ఉంది. ఉంది గానీ గో బ్యాక్ ఇండియన్ అంటే పాపం అలా అన్నప్పుడు జాలేసింది కమల హాసన్ చూస్తే.
లైక్ ఏముంది దాని గురించి అసలు?
తను మన కోసం కష్టపడ్డాడు కదా!
కమల్ హాసన్ చూస్తే జాలి వేసిందా అక్కడ చనిపోయిన వాళ్ళ?
ఆ! ఆ! చనిపోయిన వాళ్ళు గూడా కాకపోతే పాపం ఆయన మన కోసమే చేశారు కదా! కరప్షన్ గురించి కానీ, అలా రాళ్ళతోటి అవి కొట్టేటప్పుడు మాత్రం కొంచెం బాధ అనిపిచ్చింది.
కానీ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ చనిపోవడం అది
ఆ! ఆ! అది బాధే ఉంది గానీ చాలా అంటే ఏది కరెక్ట్ అంటే ఏం చెప్పగలం?
ఏది కరెక్ట్ అంటారు? అంటే శంకర్ గారు ఒక కన్ఫ్యూజన్ లో పడేశారా క్లారిటీ?
అవునా! అవునవును.
అండ్ కమల్ హాసన్ సింగిల్ వీల్ మీద ఒక 20 minutes scene ఉందంట కదా, అది ఎలా ఉంది అసలు? దాని విజువల్స్ ఎలా ఉన్నాయి?
అది చాలా బావుందమ్మా. అది చాలా బావుంది. అది చాలా బావుందసల.
అండ్ Bharateeyudu 1 screen play బాగుంది దీనికన్నా, శంకర్ అప్పుడు స్క్రీన్ ప్లేనే బాగుంది ఇప్పటికన్నా అంటున్నారు.
ఆ! ఇప్పుడు అప్పుడే బావుంది. 'భారతీయుడు 1' ఇంకా బావుంది. ఇది కొంచెం సెకండ్ హాఫ్ నుంచి బావుంది.
అండ్ కమల్ హాసన్ మేకప్ గురించి ఏం చెప్తారు మూవీలో?
మేకప్ అంటే చాలా కష్టపడ్డారు. మేకప్ అదీను.
సిద్ధార్థ్ గారి క్యారెక్టర్ ఎక్కువసేపు ఉందా, బాబీ సింహ గారిది ఎక్కువసేపు ఉందా స్క్రీన్ మీద?
సిద్ధార్థ్ గారు పర్వాలేదు, అందరిది బానే ఉంది.
అండ్ బాబీ సింహ గారు ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్ ఫస్ట్ భారతీయుడు 1లో చేశారు కదా, రోల్లో చేస్తున్నారు.
ఆ! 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 అవునవును.
తను బాగా చేశారు బాబీ సింహ గారి కన్నా అంటున్నారు.
అవును. ఆయన బా చేశారు.
ఆయన అక్కడ ఎక్కువ టెక్నిక్స్ కానీ ఏమైనా?
ఆ! వాళ్ళ కొడుకు కూడా బా చేశాడు. సన్ కూడా బా చేశాడు.
దాని continuation concept is always the same. So wait for Indian 3 అంతే. మనకు సోషల్ మీడియా లేని టైంలో మనకు ఏమాత్రం తెలుసు కరప్షన్ గురించి, అది ఇండియన్ 1లో మనం చూసుంటాం. ఇప్పుడు సిన్స్ మనం ఇంత ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా అంత తెలిసినా కూడా డే బై డే మనకు మన చుట్టూ జరిగేది ఏదైతే ఉందో దాని బేసిస్లో చూసుకుంటే చాలా యాప్ట్ అనిపిస్తుంది మూవీ. సో బేసికలీ ఏంటంటే ఈ మూవీ వచ్చేసి కొంచెం షూటింగ్ ఎప్పుడో జరిగినట్టుంది, కొంచెం అదొకటి ఉంది. సో విజువల్స్ ఏదైతే చూస్తే కూడా మీకు కొంచెం పాతగా అనిపిస్తుంది. I think Indian 3లో బాగుంటుంది. ఇంకా
అంటే సిద్ధార్థ్ రోల్ ఎలా అనిపించింది?
సిద్ధార్థ్ 100%.
అంటే
లేదు మూవీ చాలా బాగుందండి.
రకుల్ ప్రీత్ సింగ్ క్యారెక్టర్ చాలా చిన్నది ఉంది అంటారు.
అంటే హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ ఏం కాదు కదా బ్రో.
మైనస్ ఏం చెప్పండి?
నాకు అనిపించిన మైనస్ వచ్చేసి విజువల్స్ కొంచెం ఇంకా కొంచెం బెటర్గా ఉండే అనిపించింది. అండ్ ప్రాస్థెటిక్ కూడా ఏదైతే కొత్తగా ఇచ్చారో అది ఇండియన్ 1లో ఇంకా బెటర్ ఉంది అనిపించింది. అదే ప్రాస్థెటిక్ ఇండియన్ 1లో చూసినప్పటికీ అప్పుడున్న టెక్నాలజీకి అది చాలా బాగుండే. ఇప్పుడున్న టెక్నాలజీకి మనం ఎన్నో సినిమాలు చూసినాం, రోబో అవి ఇవి అనుకుంటా, దాంతో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం డల్గా ఉంది అంటే అనిపించేస్తుంది అనమాట, ఇది మేకప్ అని చెప్పేసి. కమల్ హాసన్ గారు యాక్టింగ్ గురించి మనం మాట్లాడేంత పెద్దలం కాదండి. అంటే ఎక్స్ప్రెషన్స్ కన్వే కాలేకపోయిందేమో కొన్ని సీన్స్లో. అపార్ట్ ఫ్రమ్
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కొంచెం డల్ ఉందంట.
బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మనకేంటంటే there is one background score of Indian 1, అది వచ్చేసి మరి ఎలా తీసుకున్నారో ఏఆర్ఎంఎన్ పర్మిషన్ తీసుకున్నట్టున్నారు. ఇందులో కూడా చాలా బాగా ప్లే అయింది అది.
సార్, పార్ట్ 2 కన్నా కూడా పార్ట్ 1 బాగుంది, అప్పుడు వచ్చిన భారతీయుడే అంటున్నారు.
ఆబ్వియస్లీ మేము first fire is first fire కదా, ఫస్ట్ ఫైర్ ఫస్ట్ ఫైరే ఉంటుంది కదా మేము అట్లా.
మొత్తం సినిమాలో అంతా లాగ్ ఎందుకు అంటున్నారు సార్?
ఇప్పుడు ఈ మొత్తం నెవర్ ఈ మూవీ వచ్చేసి కంప్లీట్గా లేదు, సో పార్ట్ 3 అవసరమే.
ఇప్పుడు రీఛార్జ్లు అన్నీ పెంచేస్తారు. ఒక్కో రీఛార్జ్ మీద 50 రూపీస్, 50-60 రూపీస్ పెరిగింది.
ఇంతమంది 140 కోట్ల 150 కోట్ల మంది ఒక్కొక్కళ్ళ దగ్గర 60 రూపాయలు అంటే ఎన్ని కోట్లు వస్తాయో చూసుకోండి.
అంటే ప్రజల సొమ్ముతోనే పెళ్లి చేస్తున్నారు అంటారు.
ఇప్పుడు బయట కార్పొరేటర్ మొత్తం ప్రజలు సమ్ముతున్నాయి కదా, అంతేగా. వాళ్ళు 1 రూపాయి తగ్గిస్తే 2 రూపాయలు పెంచేస్తారు, అది మనకి తెలియదు జనాలకి. సినిమా పరంగా రావాలంటే సినిమాలో ఏంటంటే మంచి మెసేజ్.
అంటే కొన్ని
ఇప్పుడు మీ ఇంట్లో తప్పు చేసిన వాళ్ళు తప్పు కాదన్నమాట, బయట చేస్తే తప్పు అన్నమాట. సినిమాలో ఆ మెసేజ్ ఉంది, మీ ఇంట్లో తప్పు చేస్తే కరెక్ట్గా నిలదీయండి, అది సినిమా పాయింట్ చూపెట్టాడు. సినిమా అయితే బాగుంది భయ, ఎక్సలెంట్ ఉంది. కానీ దీనికన్నా నాకు ఫస్ట్ పార్టే బాగుంది.
ఇప్పుడు స్టార్టింగ్ లో ఒకరిని చంపుతారు కదా అక్కడ, అంటే విజయ్ మల్య సేమ్ అది కూడా క్యారెక్టర్ రానా అనిపిస్తుంది కదా.
అవును అవును, అంటే అది ఆయన చంపడం కొంచెం కష్టమే, ఇందులో అయితే చూపెట్టారు కానీ అందులో కష్టం. బయట రియల్లో చంపడం అంటే కష్టమే.
అంటే ప్రాక్టికల్ గా వర్కౌట్ అయితే సినిమాలో చూపించినట్లు.
వర్కౌట్ కావాలంటే ఎంతసేపు, ఒక మనిషిని చంపడానికి ఎంతసేపు? ఎంతమంది బాడీ గార్డ్స్ ఉన్నా ఒక్కడెళ్ళి చంపి రావచ్చు. ఏముంది, పెద్ద మనిషిని చంపడానికి పెద్ద టైం పట్టదు, గన్నుంటే బుల్లెట్ షాట్తో చంపేయచ్చు.
అంటే సినిమాలో చూపించినట్లు వర్కౌట్ అవుతుంది బయట.
సినిమాలో చూపెట్టినట్టే వర్కౌట్ అయితే కాదు, ఎందుకంటే కోట్లు ఉండే వాడి దగ్గర 10 మంది 50 మంది పెట్టుకుంటారు, అందులోనే పెట్టుకోవాలి ఒకరిని మనం, అందులోనే ఒకరిని కొనేసుకుంటే అయిపోతాయి.
ఆ
చంపడానికి పెద్ద మనిషిని చంపడానికి పెద్ద టైం ఏం పట్టదు.
మార్పు సాధ్యమేనా అట్లా?
మార్పు సాధ్యమే, కానీ ఉండాలి కదా, డబ్బు ఉంటే ఇలా కొనేయచ్చు అందరినీ అంతే. కానీ పెద్ద పెద్ద వాళ్ళని అయితే కొనలేము. కానీ సినిమా పరంగా అయితే సినిమా ఎక్సలెంట్. నాకు కానీ ఎక్కువ టైం అయితే సిద్ధార్థే ఉంటాడు, నాకైతే సిద్ధార్థనే హీరో అనిపించింది. కమల్ హాసన్ టైం తక్కువ భయ, కానీ దీనికి మళ్ళీ పార్ట్ 3 ఉంది, పార్ట్ 3లో కమల్ హాసన్ అరెస్ట్ చేస్తారు. ఆ కొంచెం సీన్ చూపెట్టారు, అది పార్ట్ 3 ఎలా ఉంటుందో తెలియదు అన్నా.
బాగుంది దానిపైన ఆ పాట చూపి.
ఎక్స్పెక్ట్ చేయొచ్చా పార్ట్ 3 మీద?
పార్ట్ 3 మరి చేయొచ్చు, 100% చేయొచ్చు. ఇది కొంచెం డల్లే ఉంది, కానీ సినిమా మటుకు బాగుంది. వన్ టైం వాచ్, రెండోసారి చూస్తే పండుకుంటాడు, ఇదైతే 100%.
మూవీ గురించి ఒక్కటే మాటలు చెప్పుకోవాలంటే ప్రతి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వాడుతాడు laptop. Bharateeyudu 2 cinema utter flop, utter flop.
అన్నా సత్తన్నా నన్ను ఫాలో
ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే రాత్రి
నువ్వు నన్ను ఫాలో అవ్వాలి.
సార్ మరి ఏటోకే.
మనం పండుకుంటాం, పండుకోవాలంటే కావాలి మంచం, ఎవరు తీసుకోవద్దు భయ్యా లంచం. సినిమా గురించి ఒక్కటే ముక్కలు చెప్పుకోవాలంటే లంచం లంచం లంచం. ఎన్నో సినిమాల్లో చూపించిన లంచాన్ని ఈ సినిమాలో వేరే విధంగా చూపించే ప్రయత్నంలో శంకర్ గారు విఫలమయ్యారు. ఏదో వేరే విధంగా చూపించి సొసైటీని బాగుపడే విధంగా తీసుకెళ్లాలని స్టార్టింగ్ లో చూపించి తర్వాత సొసైటీని మళ్ళా పక్కదారి పట్టించే విధంగా స్టోరీని తీసుకెళ్లారు. దానివల్ల శంకర్ గారు ఈ సినిమాలో పక్కా ఫెయిల్ అయ్యారు.
చూసుంటారు.
చూశాను. నాకు రెగ్యులర్గా మైండ్లో ఉంటారు కూడా భారతీయుడు అంటే కొంచెం, ఎందుకంటే యాంటీ కరప్షన్ కానీ ఎక్కడ అన్యాయం జరిగినా ఒక్కొక్కడు ఒక్కొక్క భారతీయులానే ఉండాలి, అందరూ మనం ఇండియన్స్ కాబట్టి
వన్ చూపించినంత రేంజ్ లో 2 అనిపించిందా అంటే ఎక్కడ?
అందుకని ఎక్కువ చూపించాలని ట్రై చేశారు.
కానీ
కానీ ఇప్పుడు ఈ ఏజ్ని బట్టి ఈ టెక్నిక్స్ని బట్టి ఇప్పుడు, ఎందుకంటే అప్పటికి ఇప్పటికి జనరేషన్ చాలా మార్పు వచ్చింది. పిల్లల్లో కూడా చిన్న చిన్న వాళ్ళు ఇప్పుడు చూడండి, ఒక హీరో వస్తే 100 మందిని కొడితేనే ఆయన హీరోలాగా వీళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ మన ఎప్పుడైతే మన ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయో ఆ డైరెక్టర్స్ కూడా ఇంకా ఇంకా తెయ్యాలి అన్న ఉద్దేశంతో ఒక సినిమా రేంజ్ని ఒక హైప్కు తీసుకెళ్లారు రాజమౌళి గారు. ఆ రేంజ్.
డెవలప్ చేయాలి, ఆ రేంజ్ రీచ్ అవ్వాలని చేస్తున్నారు.
అంటే బోరింగ్ సీన్స్ ఉన్నాయంటున్నారు.
కొంచెం లెంత్ ఎక్కువైంది. అంటే బోరింగ్ అంటే పూర్తిగా బోరింగ్ ఏం కాదు, అది ఉన్నాయి కానీ అంతకుముందు భారతీయులు కూడా చేసిన స్కిట్లు ఉన్నాయి. కానీ మర్మకళని ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మర్మకళని, మన ఆర్ట్ని, ముఖ్యంగా మన మార్షల్ ఆర్ట్స్ని డెవలప్ చేసినట్టుగా చూపించారు.
కొన్ని అంటే టెక్నికల్ సీన్స్ వల్ల కొంచెం ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయి అంటే మెట్రో ఎక్కడం టికెట్ లేకుండా అలాంటివి.
టికెట్ లేకుండా అనొద్దు కానీ టికెట్ లేకుండా కూడా ఎక్కొచ్చు దిగొచ్చు, కానీ దిగటం బయటకు రావడం కష్టం. కానీ మెట్రో కానీ కొంచెం అదే అన్నానుగా, కొంచెం నమ్మశక్యంగా అంత ఏజ్లో ఆ పెద్ద ఆయన ఆ సింగిల్ వీల్ మీద అంతసేపు అవసరం.
అదే సిక్స్ ప్యాక్ చూపించడం, సింగిల్ వీల్ మీద అంతసేపు ఉండడం, ఇలా చాలా.
సిక్స్ ప్యాక్ అయినా చూపించవచ్చు. రజనీకాంత్ గారు మనం ఫైట్ చేస్తుంటే చూస్తున్నాం కదా, అలానే
మేడం 1 బాగుందా భారతీయుడు 2 బాగుందా?
అప్పుడు ఆ రోజుల్లో అది బాగుంది, ఈ రోజుల్లో ఇప్పుడు ఇది బాగుంది.
చేయి చేయను కాబట్టి.
ఇప్పుడు నేను అదే అన్నా, అన్ని ఏజ్ వాళ్ళని కవర్ చేయాలని శంకర్ గారు ఎవరికి తగినట్టుగా వాళ్ళకి పెట్టారనమాట. పిల్లల్ని వదలకూడదు, పెద్దవాళ్ళని వదలకూడదు, యూత్ని అసలు వదలకూడదు అనేది వచ్చింది. బాగుంది సినిమా, చూడాలి, ప్రతి ఇండియన్ ఈ సినిమా చూడాలి.
ఓకే.
భారతదేశం గొప్ప దేశం సార్, ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్న దేశం. అన్ని రంగాలు అవినీతిమయమైపోయింది. ఆ అవినీతిని కంట్రోల్ చేయాలంటే భారతీ 2 రావాల్సిందని చూపించాడు. అది డెఫినెట్గా అది అవసరం. ప్రతి దాంట్లో కూడా అవినీతి పేరుకుపోయింది కాబట్టి ఈ దేశంలో ఎంత చేసినా ఒక నీరవ్ మోడీలు దేశ సరిహద్దు దాటి పోతున్నాడు, విజయ్ మాల్యా, గాలి జనార్దన్, అంటే గనులు, భూమి, గాలి, ఏ రంగం వదలుతుల్లా, అన్ని రంగాలు అవినీతి కోల్పోయినప్పుడు ఇటువంటి భారతీ 2 వచ్చి దీన్ని కంట్రోల్ పెట్టాలనేది మంచి మెసేజ్. అది మెసేజ్ అర్థం కాని వాళ్ళకి మనం ఏం చేయలేం.
అంటే అది వాళ్ళ ఒపీనియన్, నా ఒపీనియన్ అయితే మస్తు ఉంది, చూడాల్సింది, అది చూడాల్సింది.
నీకేం నచ్చింది ఏం నచ్చింది?
ఆ యాక్షన్ సినిమా, ఆ యాక్షన్ సీక్వెన్స్లు, ఆ యాక్షన్.
ఓకే, ఇంకా సిద్ధార్థ్ యాక్టింగ్ బాగుందా?
సిద్ధార్థ్ యాక్టింగ్ ఏదో ఒకటి. కమల్ హాసన్ సార్ అయితే నాకు చాలా నచ్చింది.
ఇది ప్రతి ఒక్క భారతీయుడు సినిమా చూడాలి, చూస్తే తెలుస్తుంది. మ్యూజిక్ కూడా బాగానే ఇచ్చాడు.
అంటే భారతీయుడు 1 అంత లేదు, కొంచెం డల్ ఉంది అంటారు.
ఏం లేదు, 1 కంటే 3 బాగానే ఉంది. కమల్ హాసన్ పాత్ర బాగుంది. ఇంకోటి కూడా ఇప్పుడు 3 కూడా రాబోతుంది, 3 కూడా ఉన్నది. సెకండ్ పార్ట్ బాగానే చేశాడు. భారతీయుడు 1 కంటే 3 బాగుంది. ఇది సమాజానికి ఒక మెసేజ్ మూవీ తీశాడు.
చూశారు కాబట్టి దీంట్లో అంత ఏం లేదు. అండ్ దీంట్లో సిద్ధార్థ్ కాకుండా వేరే హీరో ఉంటే బాగుండేది. ఎందుకంటే అన్ని లాంగ్వేజెస్ ఉన్నారు కాబట్టి సిద్ధార్థ్కి అంత మార్కెట్ లేదు కాబట్టి ప్రజలు కూడా అంత, అంటే ప్రేక్షకులు కూడా అంత నిరాశ చెందడం జరిగింది. అండ్ అంతగా నాకైతే స్టోరీ ఏం అర్థం కాలేదు. మెసేజ్ ఇస్తారు కదా శంకర్ గారు, ఎక్కడైనా డైరెక్టర్ గారు అనుకున్నాను. బట్ మెసేజెస్ ఆల్రెడీ నా మైండ్ లో ఉంది. ఆ మెసేజెస్, ఆ కొత్త మెసేజ్ అయితే ఏం లేదు. కరప్షన్ మీద చాలా మూవీస్ వచ్చాయి. ఠాగూర్ కన్నా మించిన మూవీ అయితే ఇది కాదు. అండ్ నాకైతే ఏం అర్థం కాలేదు మూవీ ఎందుకు తీశారు.
కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? చాలా చాలా భారతీయుడు 1లో మనం ఎలా అయితే ఎమోషనల్గా ఇన్వెస్ట్ అవుతామో, ఇందులో కూడా భారతీయుడు 2లో ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు మనకి ఏడుపు వస్తుంది. ఇదేంటి ఒక మంచి మనిషిని ఇలాగా చేస్తున్నారు అని అనిపించింది. అంత ఆబ్వియస్లీ కమల్ హాసన్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ కూడా మనకి ఈ ఏజ్లో ఇవేంటి అని అనిపించదు. నాకైతే అనిపించలేదు. I don't
అంటే ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత సేమ్ కరప్షన్ చూపించారంట, అంటే టెక్నాలజీ ఏం చూపించలేదంట.
సేమ్ కరప్షన్ చూపించలేదు. The story itself is about corruption.
భారతీయుడు 1తో కంపేర్ చేయకూడదు. The story telling is entirely different. ఆయన శంకర్ గారు I think hero, ఆయన మనకి ఏం చెప్పారు, న్యూస్లో నేను చూసి బాధపడి ఈ స్టోరీ రాశాను అన్నారు. అది అలాగే ఉంది. ఆయన ఏమైతే విషయాలు బాధపడి రాశారో అవన్నీ మూవీలో ప్లే చేశారో. అండ్ ఎమోషనల్గా నేనైతే 2-3 టైమ్స్ ఏడ్చాను. నాకు
సినిమా ఏదైనా లాగ్ అనిపించింది ఇక్కడ?
సినిమా నాకు లాగ్ అనిపించలేదు, ఇంకో అరగంట ఉంటే బాగుంది అనిపించింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.